Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ నలభై రెండో భాగాన్ని వినేద్దాం. పడుకుంది చాలు, ఇక లెగండి, నేను వచ్చేసాను అంటూ అందరినీ లేపుతూ వచ్చేసాడు మన సూర్య భగవానుడు. ఒక్కొక్కరు లెగిసి రెడీ అయి కిందికి వస్తున్నారు. శరత్ పని ఉందని తొందరగా లేచి రెడీ అయి బయటకు వెళ్ళాడు. టిఫిన్స్ చేసి మెహందీ ఫంక్షన్కి రెడీ అవుతున్నారు లేడీస్ అందరూ. జెంట్స్కి నో ఎంట్రీ అని కూడా చెప్పారు. జెంట్స్ అందరూ గోలగోల రావద్దు అనగానే, మీరు ఎంజాయ్ చేస్తుంటే మేమేం చేయాలి, మేము వస్తాం అన్నారు. ఇది ఆడవాళ్ళ ఫంక్షన్, మగవాళ్ళు రాకూడదు కాబట్టి మీరు మీ పనులు చూసుకోండి అంది మంజు. వంశీ ఆ మాటకి, చంటి ఇది అన్యాయమే, మమ్మల్ని రానీయకుండా మీరే ఎంజాయ్ చేస్తారా, నేను ఒప్పుకోను అన్నాడు. ఒప్పుకోక ఏం చేస్తావురా, వెళ్ళి పని చూసుకో అంది మంజు. సరే, మీరు ఫంక్షన్ ఎలా ఎంజాయ్ చేస్తారో మేమే చూస్తాం అన్నాడు. చూసింది చాలే గాని వెళ్ళండి అంది అనిత. అందరూ లేడీస్ అందరూ నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. జెంట్స్ అందరూ ఒక దగ్గర సమావేశమై, ఒరేయ్ మనల్ని రానియకుండా వాళ్ళు మాత్రమే ఎంజాయ్ చేస్తారా, అలా ఎలా రా, ఎలాగైనా మనం కూడా వెళ్ళాలి, లేకపోతే వాళ్ళది చెడగొట్టాలి అని అందరూ చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రాజేష్, ఒరేయ్ ఒక ఐడియా కూడా వచ్చి చావడం లేదురా అన్నాడు. ఇంతకీ శరత్ ఎక్కడ్రా, వాడుంటే మంచి ఐడియా చెప్పేవాడే అన్నాడు కిరణ్. అన్నయ్య పని మీద బయటికెళ్ళాడు అన్నాడు సూర్య. ఇంతలో ఫంక్షన్ స్టార్ట్ అయిన గుర్తుగా పెద్దగా నవ్వులు సాంగ్స్ వినపడుతున్నాయి. వాళ్ళు మొదలు పెట్టేశారా, ఇప్పుడు ఎలా అన్నాడు కిరణ్. కొత్త ఐడియాలు ఏమీ రావడం లేదులే కానీ పాత ఐడియానే ఫాలో అయ్యి ఫంక్షన్ దగ్గరగా ఎక్కడ ఉన్నా ఓపెన్ ఉందేమో చూడండి రా, వెళ్ళి లోపల వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం రండి అన్నాడు వంశీ. అలాగేరా అని వెళ్ళిపోబోతుంటే పెద్దవాళ్ళు అక్కడికొచ్చి వెళ్ళబోతున్న వంశీ వాళ్ళని ఆపి, ఎక్కడికి రా అందరూ గోడ కట్టుకుని బయలుదేరారు అన్నారు తాతగారు. అక్కడ అందరూ లేడీస్ ఎంజాయ్ చేస్తూ మమ్మల్ని రానివ్వడం లేదు, అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారో దొంగతనంగా చూద్దామని అన్నాడు వంశీ. ఓహో, అంటే మిమ్మల్ని కూడానా అన్నాడు విష్ణు. అవును అంకుల్, మాకు వార్నింగ్ ఇచ్చి మరీ ఎంజాయ్ చేస్తున్నారు అన్నాడు కిరణ్. వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు చెప్పనా అన్నారు తాతగారు. చెప్పండి చెప్పండి అన్నాడు కిరణ్. ఏముంది, పెళ్ళైన ఆడవాళ్ళకి భర్తలాగా కొంతమంది అమ్మాయిలు రెడీ అయి ఒక పేర్లాగా డ్యాన్స్ చేస్తారు అన్నాడు రాజా. అవునా అంటాడు రాజేష్. అవును, అవి కూడా వెరైటీగా అంటాడు వాసు. వెరైటీగా అంటే అన్నాడు కిరణ్. ఏముంది మీరే చూడండి అన్నారు తాతగారు. అందరూ వెళుతూ ఈ శరత్ ఏమైపోయాడు అసలు, అదిగో వస్తున్నాడు అన్నాడు కిరణ్. ఏంట్రా అందరూ ఎక్కడికో వెళ్తున్నారు అన్నాడు శరత్. ఏముంది, లేడీస్ అందరూ మమ్మల్ని బయటికి గెంటి వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారా. అవునా, సరే నడవండి చూద్దాం అని అక్కడికి వెళ్ళి లోపల ఉన్న వాళ్ళకి కనపడకుండా చూస్తున్నారు ఎలా అను జరుపుకుంటున్నారా అని. జెంట్స్ అందరినీ బయటికి తోసి వీళ్ళు చుట్టూ డోర్లు వేసేసి ఫంక్షన్ చేసుకుంటున్నారు. వంశీ వాళ్ళు లోపలున్న ఒక పని అమ్మాయికి కాల్ చేసి పైన ఏదైనా ఒక రూమ్ బాల్కనీ డోర్ ఓపెన్ చేయమన్నారు. ఆ అమ్మాయి సరే అని ఓపెన్ చేస్తే వీళ్ళు అష్టకష్టాలు పడి పైకెళ్ళి కింద వీళ్ళకి కనపడకుండా చూస్తున్నారు.
ఇంకా కింద ఏం జరుగుతుందో చూద్దాం రండి. కరుణ ప్రోగ్రామ్ ఆర్గనైజర్ చేస్తుంది. అందరూ గోలగోల చేస్తున్నారు. మన ఆంటీలు కూడా అమ్మాయిలతో పాటు సమానంగా ఎంజాయ్ చేస్తున్నారు. కరుణ, హే వినండి, ముందు అందరూ మనం కొన్ని పాటలకి పేర్ డ్యాన్సులు వేద్దాం, కానీ ముందు సుమతి అనిత వేస్తారు, ఎందుకంటే వాళ్ళు పెళ్లికూతురు కాబట్టి. వాళ్ళు డ్యాన్స్ వేస్తే తర్వాత మెహందీ పెట్టించుకుంటారు కదా, అందుకు. ముందుగా మన సుమతి వచ్చేస్తుంది. సుమతి పేర్ సూర్య అనగానే సూర్యలాగా రెడీ అయ్యి ఒక అమ్మాయి వస్తుంది. ఇప్పుడు డ్యాన్స్ ఏమిటి అంటే సూర్య మంజు మరిది కాబట్టి దానికి తగ్గట్టు సాంగ్ మీకోసం అంటూ సాంగ్ ప్లే అవుతుంది. అక్క నీ మరిదెంతో వెర్రోడే అంటూ సుమతి సూర్య గెటప్ ఈ సాంగ్కి బాగా డ్యాన్స్ వేస్తారు. అందరూ విజిల్స్. మంజు అయితే అస్సలు చెప్పనవసరం లేదు, ఫుల్ విజిల్సే. పైన అందరూ సూర్యాని ఎత్తి వేస్తారు. మళ్ళీ కరుణ వచ్చి ఇప్పుడు అనిత. అనిత ఏమి చెప్పినా చేయని, ఎక్కడికి రమ్మన్నా రాని వంశీ ఆ గెటప్తో అని చెప్తుండగా అందరూ పైన కింద కూడా ఓ అని అరుస్తారు. అనిత వంశీ గెటప్. లాలు దర్వాజ లస్కర్ బోనాల్ పండగ వస్తానని రాకపోతివి అంటూ ఆ పాటకి డ్యాన్స్ వేస్తారు. ఇక్కడ కిరణ్ వాళ్ళు, ఒరేయ్ అనిత వంశీకి కరెక్ట్ పాట సెట్ చేసింది రోయ్ అంటాడు. కరుణ వచ్చి ఇప్పుడు మన లవ్లీ కపుల్, అసలే కోపంగా ఉంటే పాటలు పాడి మరీ బుజ్జగించే కపుల్కి నేనిచ్చే టాస్క్ ఏమిటంటే, పాపం మంజుకి పక్కింటి వాళ్ళు కొనుక్కునేవన్నీ కావాలని శరత్ సార్ని కొనమని పీడించే పాట. ఒసేయ్ వాళ్ళకేమో ఆ పాటలిచ్చి నాకు ఇదా, నేను చేయను అంది మంజు. అబ్బా ఏం కాదు చెయ్యి, ఈ సాంగ్లో సారు నువ్వైతే ఎలా ఉంటుందో చూస్తాం, నువ్వు చేయాల్సిందే కానీ తప్పుతుందా అని అంటారు ఫ్రెండ్స్ అందరూ. మంజు శరత్ పేరు వస్తారు వారికి ఈ సాంగ్. మీరు కూడా ఊహించుకోండి. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగ నట్ర టీవీ గట్ర కొనుక్కున్నారు, మనకి మళ్ళీ ఎవరు ఉన్నారు అంటూ అందరూ గట్టి గట్టిగా అరుపులు. వంశీ వాళ్ళు శరత్ని చూసి నవ్వలేక పొట్ట పట్టుకుని కింద దొర్లుతున్నారు. ఒరేయ్ నీకేం పాట సెలెక్ట్ చేశారా, నీ మీద అంత కోపం తీర్చుకున్నట్లుందిరా మంజు, మంజు చేత నీ గెటప్ని కొట్టిస్తూ ఎంజాయ్ చేశారనుకుంటారా అన్నాడు కిరణ్. ఒరేయ్ ఊరుకోండ్రా పాపం చూడండి పిల్లోడు ఫీల్ అవుతున్నాడు అన్నాడు వంశీ. నేనేమో ఫీల్ అవ్వలేదురా, ఆ అమ్మాయి ప్లేస్లో నన్ను నేను ఊహించుకొని ఎంజాయ్ చేశాను అన్నాడు శరత్. అందరూ అబ్బో అన్నారు. ఇలా అందరూ ఆంటీలు అమ్మమ్మలు కూడా డ్యాన్స్ వేసింది. అమ్మ అమ్మ సాంగ్.
రత్తాలు వస్తావా అడిగింది ఇస్తావా ఈ సాంగ్కి వేశారు. వంశీ ఆంటీలు వేసినప్పుడు వీడియో తీసి వాళ్ళ పేర్లకి సెండ్ చేశారు. అలా అందరూ ఎంజాయ్ చేస్తూ గోరింటాకు పెట్టించుకుని బయటకు వచ్చి డల్లుగా కూర్చున్నారు. లేడీస్కి బయటకు వచ్చడం చూసి జెంట్స్ కూడా ఏమీ తెలియనట్లు బయటకు వచ్చారు. డల్లుగా కూర్చున్న వాళ్ళ దగ్గరకు వచ్చి, ఏంటి పాపం అంత డల్లుగా ఉన్నారు? ఒరే మోహన్, బాగా అలసిపోయారా, బాగా ఆకలేస్తుంది అంది మంజు. అవునా పాపం, ఇప్పుడు మేమేం చేయాలమ్మా అన్నాడు వంశీ. అలా అంటావేంటి అంది. లేకపోతే మిమ్మల్ని చంకనెక్కించుకొని గోరుముద్దలు పెట్టాలా మీకు? పాపం బాగా ఎంజాయ్ చేశారని. ఒరే మనవడా, ఎందుకు అలా అంటావు? ఏ గోరుముద్దలు పెడితే ఏమవుతుందంట ఒక్కరోజుకి అన్నారు అమ్మమ్మ గారు. అబ్బా ఏం చెప్పావే బామ్మ, మేం పెట్టాలా? ఏ వాళ్ళు ఎంజాయ్ చేశారు కానీ మమ్మల్ని రానిచ్చారా ఏంటి అన్నాడు వంశీ. ఇంతలో పెద్దవాళ్ళందరూ ప్లేట్స్లో భోజనం పెట్టుకుని వస్తారు. ఏమిటి నాన్న మీరు ఎవరికి తెచ్చారు అన్నాడు వంశీ. మీ అమ్మ వాళ్ళకి రా అన్నాడు విష్ణు. చిన్న పిల్లాడిలా ఫేస్ పెట్టి, ఎందుకు నాన్న మమ్మల్ని రానియకుండా వాళ్ళు ఎంజాయ్ చేశారు అన్నాడు వంశీ. వాసు గారు వచ్చి వంశీ తల మీద ఒక్కటేసి, ఎందుకురా అంత ఫీల్ అయిపోతున్నావు అన్నాడు. వంశీ వాళ్ళు ఎంజాయ్ చేశారని అంటున్నావు, ఒకటి ఆలోచించు, మనకన్నా వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడో ఒక్కసారి కిట్టి పార్టీనో లేక ఫ్రెండ్స్నో కలిసినప్పుడు, ఇలా పెళ్లిలోనో. కానీ మనం వారానికి రెండు మూడు సార్లు ఫ్రెండ్స్తో కొలీగ్స్తో ఇలా వాళ్ళు మనతో కలిసి ఎక్కడికన్నా పిక్నిక్ వాటికి వచ్చినా మనం ఇంటికి వెళ్ళగానే టైర్డ్ అయిపోయామని బెడ్ ఎక్కుతాం. కానీ వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మన కోసం కష్టపడుతూనే ఉంటారా. మనకి వాళ్ళకి ఎంత తేడానో చూడు. వెళ్ళు వెళ్ళి భోజనం తెచ్చి అనితకు తినిపించు అన్నారు విష్ణు గారు. ఇంతలో శరత్ ప్లేట్ పట్టుకుని వచ్చాడు. అది చూస్తున్న కిరణ్ వాళ్ళు, ఎవరికి రా అనంటే మంజు కోసం అమ్మ చెప్పింది తినిపించమని అందుకే తెచ్చాను అని సూర్య సుమతికి అంట భోజనం తీసుకొనిరా అని చెప్పి ఏమీ మాట్లాడకుండా మంజు దగ్గరికి వెళ్ళాడు. ఏమిటి సార్ ప్లేట్ తీసుకుని వచ్చారు అంది మంజు. నీకోసమే లంచ్ అన్నాడు. నా కోసమా? నేను ఇప్పుడు ఇలా తినలేను కదా అని చేతులు చూపించింది. తను చూపించిన నిమిషంలోని తన పేరు కోసం వెతుక్కున్నాడు శరత్ పాపం. కానీ పేరు కనిపించలేదు. పేరు రాయించుకోలేదేమో అని ఫీల్ అయిపోయాడు బాబు. కానీ బయటికి కనపడకుండా, నువ్వు ఇప్పుడు ఇలా తినలేవని నేను తినిపించడానికి తీసుకొచ్చాను అన్నాడు. మంజు కళ్ళు తిప్పుతూ, ఏమిటి నాకు మీరు నాకు తినిపిస్తారా అంది. అవును అని ఒక చిన్నగా ఒక స్మైల్ ఇచ్చాడు. మంజు ఆ స్మైల్ చూసి అబ్బా ఏమి నవ్వుతారా బాబు అసలు అనుకుని అలా చూస్తూ ఉంటుంది. ఓయ్ ఏంటి అలా చూస్తున్నావు అని పక్కన కూర్చుని తినిపించనా అని కళ్ళతో అడిగాడు శరత్. తినిపించమని తల ఊపుతుంది. మిగతా వాళ్ళు కూడా తప్పక వెళ్ళి తీసుకుని వచ్చి తినిపిస్తారు. శరత్ మంజుకి తినిపిస్తూ మంజుని చూస్తూ, నీకు తినిపించాలని ఎప్పటి నుండో అనుకుంటుంటే ఇప్పటికి తినిపిస్తున్నాను మంజు. ఒక్కసారి నా మనసులో మాట నీకు చెప్పేస్తే ఇంకా లైఫ్ లాంగ్ అంటే మనకి పిల్లలు పుట్టిన తర్వాత కూడా నీకు ఇలాగే తినిపిస్తాను. నాకు ముందు మా అమ్మ కావాలి మంజు, తనని నేను చాలా మిస్ అవుతున్నాను అని అనుకుని కళ్ళ వెంట నీళ్లు తిరగగా వాటిని మంజుకి కనపడనీయకుండా తల పక్కకు తిప్పుకున్నాడు.
మంజు శరత్ తినిపిస్తుంటే శరత్ని చూస్తూ, సార్ నా కోరిక ఇలా తీరుతుందని అనుకోలేదు. అసలు నాకు మీతో ఒక్కసారన్నా తినిపించుకోవాలని ఉండేది, ఇప్పుడే తీరింది. చాలా thanks sir అనుకుంటుంది మనసులో. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ ఫినిష్ చేశారు. పెద్దవాళ్ళందరూ రెస్ట్ తీసుకోవడానికి రూమ్స్కి వెళ్ళారు. పిల్ల బ్యాచ్ కూర్చునున్నారు. సాయంత్రం జరగబోయే సంగీత్కి డ్యాన్సులు ఏం చేయాలని మాట్లాడుకుంటున్నారు అమ్మాయిలంతా. ఎందుకలా బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు? మీకు ప్రాక్టీస్ లేకపోయినా అప్పటికప్పుడు బాగానే వేస్తారుగా డ్యాన్సులు అన్నాడు కిరణ్. ఏమిటి, మేము డ్యాన్సులు వేశామా? ఎప్పుడు అంది సుమ. అబ్బో చూడండిరా ఎలా మాట్లాడుతున్నారో, మెహందీ ఫంక్షన్లో బాగానే వేశారుగా అన్నాడు కిరణ్. ఏంటి మీకెలా తెలుసు అంది అమ్మాయిలంతా. కిరణ్ తడబడుతూ గెస్ చేసామంతే అన్నాడు. అంతలో మంజు ఫోన్కి ఒక వీడియో వస్తుంది. అది చూసి సుమతి వాళ్ళ అందరికీ చూపిస్తుంది. అందరూ ఆ వీడియో చూసి ఒకటే నవ్వు. వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారనేది తెలియక జుట్టు పీక్కుంటున్నారు. అబ్బా ఎందుకే అలా పిచ్చి పట్టిన వాళ్ళలాగా నవ్వుతున్నారు, ఏమైంది అన్నాడు వంశీ. మంజు నవ్వు ఆపుకుంటూ, అందరికీ ఇందు మూలంగా తెలియజేయడం ఏమైంది అంటే, సుమతి నిచ్చెన ఎక్కగలవా? ఓ సుమతి బిల్డింగ్ ఎక్కగలవా? బిల్డింగ్ ఎక్కి దొంగలా చూడగలవా? మంజు అలా పాడేసరికి వంశీ వాళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. వీళ్ళకి ఎలా తెలిసిందిరా, లేకపోతే కావాలనే పాడుతున్నారా? అంతలో ఏమైందిరా అందరూ అలా చూసుకుంటున్నారంటూ అక్కడికి శరత్ వచ్చేసరికి, నిచ్చెనలు ఎక్కగలనే ఓ మంజు, బిల్డింగులు ఎక్కగలనే, బిల్డింగులు ఎక్కి దొంగలా చూడగలనే. ఏమిటి సుమత ఆ పాట? అది కాదనుకుంటా, మరి అలా పాడుతున్నారేంటి, అసలు ఏమైంది అన్నాడు. ఏమైందా, దొంగలు పట్టుబడ్డారు అంది మంజు. దొంగలా ఎక్కడా అన్నాడు శరత్. ఆ ఇక్కడే ఉన్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఇంతమంది అని అక్కడున్న జెంట్స్ అందరినీ చూపిస్తుంది మంజు. ఏమిటి మేము దొంగలమా? కాక నిచ్చెనలు ఎక్కి దొంగచాటుగా రూమ్లోకి వెళ్ళేవారిని ఏమంటారు? శరత్ దగ్గరికి వెళ్ళి, వీళ్ళందరికీ లీడర్ మీరే కదా? అయ్యో రామా, నాకు తెలియదే అసలు. నేను బయట నుండి వచ్చేసరికి వీళ్ళు నిచ్చెన ఎక్కడానికి కష్టపడుతుంటే ఎలా ఎక్కాలో ఎక్కి చూపించా అంతే మంజు అన్నాడు అమాయకంగా శరత్. అవునా, హే కరుణ, చూడండి మీ సారు పాపం చిన్నపిల్లోడు, వేలు పెట్టినా కొరకలేరు అసలు. నిచ్చెన ఎక్కడానికి వాళ్ళకి రాకపోతే చూపించారట. అలాగే పాపం వాళ్ళకి చూడడం రాకపోతే మీరే దగ్గరుండి చూపించారా అంది మంజు. శరత్ అవును అని నాలుక కరుచుకుని, హా ఏంటి నీ ఇంట్రాగ్రేషన్ ఇక్కడ? మేము నిచ్చెనలు ఎక్కకూడదని రాజ్యాంగంలో ఏమైనా రాసుందా? ఓ ఇందాక నుండి అంటున్నావు, నువ్వు చూసావా మేము ఎక్కడం? అయినా ఆ చెత్త ఐడియా ఇచ్చింది నీ అన్నే, వాడిని వదిలేసి నన్ను అంటున్నావేంటి? అయినా నువ్వు చూసావా అన్నాడు. ఏమిటి సార్ ప్లేట్ ఫిరాయిస్తున్నారు? నేనే కాదు ఇక్కడ అందరం చూసాం.
అయితే ఇప్పుడేమిటి కానీ ఏ మాట కామాట, అబ్బా అబ్బబ్బా ఏం వేశారు డ్యాన్సులు, మంజు నువ్వైతే సూపర్ తెలుసా, అనితాకైతే వంశీకి తగ్గట్టుగా ఇచ్చావు కరుణ అని చెప్పబోతున్న శరత్ నోరు మూసేసి, ఒరే బావా నువ్వేం చేస్తున్నావురా, అసలు నీకేమైంది, అక్కడ చూడురా అందరూ ఎలా చూస్తున్నారు మింగేసేటట్లు అని చేయి తీసి, ఒరే నేనైతే ఎస్కేప్, ఇంకా పెళ్లి కాకుండా పెళ్ళాం చేతులు దెబ్బలు తినాలని నాకు లేదురా అని వంశీ పరిగెత్తాడు. వంశీ వెళ్ళిపోవడంతో మిగతా వాళ్ళు కూడా మెల్లగా జారుకున్నారు. మంజు శరత్ దగ్గరకు వచ్చి ఎవరికీ వినపడకుండా, ఏమిటి సార్ మీలో ఈ యాంగిల్ కూడా ఉందా, ఏమో అనుకున్నాను కానీ నాకు తెలియని మనిషి మీలో ఉన్నారుగా అంది. శరత్ నవ్వుతూ, నాలో ఉన్న యాంగిల్స్ ఇంకా నువ్వు ఏమీ చూడలేదు ఇప్పటి వరకు, అవి బయటికి తీస్తే తట్టుకోలేవు. అవునా అంది. ఇంతలో లక్ష్మి గారు మంజుని పిలిచేసరికి ఆవిడ దగ్గరికి వెళ్తూ అందరినీ రూమ్స్కి వెళ్ళి రెస్ట్ తీసుకోమని, ఈవినింగ్కి రెడీ అయి తొందరగా రమ్మని చెప్పి మంజు లోపలికి వెళ్ళి లక్ష్మి గారికి కావాల్సినవి ఇచ్చి రూమ్కి వెళ్ళి ఇందాక శరత్ మాట్లాడినప్పుడు అతని ఫేస్ ఎక్స్ప్రెషన్ గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటూ ఉంది. శరత్ రూమ్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేసి నవ్వుకుంటున్న మంజుని చూసి, ఏమిటి సంగతి, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, మాకు చెప్తే మేం కూడా నవ్వుతాం కదా. ఏమీ లేదు సార్, ఇందాక మీ ఫేస్ గుర్తుకొచ్చి నవ్వుకుంటున్నాను. అవునా, అంత బాగుందా నా ఫేసు అని మంజు పక్కన కూర్చొని, నేనైతే నీ డ్యాన్స్ సూపర్ ఎంజాయ్ చేశాను, నీతో పాటు మీ ఫ్రెండ్ ప్లేస్లో నన్ను నేను ఊహించుకుని మరీ చూశాను అని మంజు చేతులు చూసి, బాగా పండిందిగా గోరింటాకు అని చేతిలో దేనికోసమో వెతుకుతున్నాడు. శరత్ దేనికోసం చేతిలో చూస్తున్నాడో అర్థమైన మంజు బెడ్ మీద నుండి లెగసి తన చేతులు విడిపించుకుని వెళ్ళబోయింది. శరత్ కూడా లెగసి మంజు చేయి పట్టుకుని చూస్తూ, నీ చేతిలో నా పేరు లేదు, నువ్వు రాయించుకోలేదా నా పేరు అన్నాడు. అయ్యో, నేనెందుకు నా చేతిలో రాయించుకుంటాను, మీరు ప్రేమించి పెళ్లి చేసుకుని మీ లైఫ్లోకి వచ్చిన మీ భార్య రాసుకోవాలి, నేను కాదు అని చేయి వదిలించుకుని వెళ్ళిపోబోయింది. అంతే, శరత్ మొహంలో భావాలు మారిపోయాయి. కోపంతో మొహం ఎర్రబడింది. వెళ్ళబోతున్న మంజు వైపు చూసి మంజు చేయి పట్టుకుని లాగి పక్కనున్న గోడకి ఆనించి, ఏం మాట్లాడుతున్నావు మంజు, నీకు చెప్పాను ఇంకోసారి అలా మాట్లాడొద్దని, కానీ నువ్వు పదే పదే ఆ మాట మాట్లాడుతున్నావు. నీకు ఇష్టం లేకపోతే రాయించుకో, మానుకో, కానీ ఇలా మాట్లాడద్దు అని తన చేతిని గట్టిగా గోడకేసి కొట్టాడు. అప్పటి వరకు ఎప్పుడూ అంత కోపంగా శరత్ని చూడలేదు. ఇదే మొదటిసారి చూడ్డం. ముందు భయం వేసింది. శరత్ తన చేతిని గట్టిగా గోడకి కొట్టేసరికి భయంతో కళ్ళు మూసుకొని నిలబడింది. కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. అలాగే నిలబడింది భయంతో. ఒక్క నిమిషం తన్ని తాను కంట్రోల్ చేసుకుని మంజు వైపు చూశాడు. మంజు భయంతో కళ్ళు గట్టిగా మూసుకునుంది. కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. అది చూసిన శరత్కి చాలా బాధగా ఉంది. ఛీ, నేనేంటి ఇలా చేశాను, అసలు పాపం మంజు భయపడింది అనుకుని చేతితో కళ్ళ నీళ్ళు తుడిచి, సారీ మంజు ప్లీజ్ ఏడో మాకు, కోపంలో నీ మీద అరిచాను అన్నాడు. ఇంకెప్పుడు నీ మీద అరవను, ఏది నా వైపు చూడు ప్లీజ్ అంటూ గడ్డం పట్టుకుని తలను పైకి లేపి, ప్లీజ్ మంజు కళ్ళు తెరు, నేను అనవసరంగా అడిగి నేను బాధ పెట్టాను కదా, సారీ, మంజు ఎంతసేపటికి కళ్ళు తెరవకపోయేసరికి, సరే నేను బయటికి వెళ్తున్నాను, నువ్వు కొంచెంసేపు రెస్ట్ తీసుకుని రెడీ అవ్వు అని బయటికి వెళ్ళడానికి వెనక్కి తిరిగాడు. మంజు శరత్ని వెళ్ళనీయకుండా చేయి పట్టుకుని ఆపి రెండు చేతుల్ని శరత్ ముందు పెట్టింది. శరత్ ఏమిటి మంజు అన్నాడు. చూడు అన్నట్లు కళ్ళతో సైగ చేసింది. వద్దులే, నీకు ఇష్టం లేదు కదా, అడిగి నేను బాధ పెట్టాను అన్నాడు. చూడవయ్యా మగడా, చూడు అంటుంటే చూడవేంటి? నువ్వేదో నన్ను బ్రతిమలాడుతున్నావని ఆశపడి నీతో అలా అంటే నువ్వు నా మీద నీ కోపాన్ని చూపించావు. బాబోయ్, నీలో చాలా కళలున్నాయి, నీకు కోపం కూడా ఇంత ఉందా? మంజు మాట్లాడుతుంటే తన వైపే చూస్తూ నించున్నాడు. శరత్ చూడకపోయేసరికి, ఏంటి చూడమంటే చూడకుండా ఫోజు కొడుతున్నావు, చూస్తావా లేదా అంది. మంజు అలా మాట్లాడేసరికి నవ్వొచ్చి నవ్వుతూ మంజుని హగ్ చేసుకుని తల మీద చేయి వేసి నిమురుతూ, సారీ మంజు, ఏదో బాధ కోపంలో నీ మీద అరిచేశాను, ఇంకా నిన్నెప్పుడు ఏమి అనను అన్నాడు. మంజు సరే అని తలూపి శరత్ గుండెల మీద ఉన్న తలను పైకి ఎత్తి, నేను మీకే మీ సారీ ఒప్పుకోవాలి అంటే మీరు నా చేతులు చూడాలి అంది. సరే అని చూసి, నీ గోరింటాకు బాగుంది, బాగా ఎర్రగా పండింది కూడా, కానీ నా పేరు అని మంజు మొహం చూశాడు. ఓ మగుడా, నా మొహం ఏం చూస్తావులే గాని సరిగ్గా రెండు చేతుల్లో ఉన్న డిజైన్ చూడు, అప్పుడు కనబడుతుంది. శరత్కి ఎంత వెతికినా కనబడడం లేదు. అదే చెప్పాడు. నా రెండు చేతుల్లో ఉన్న డిజైన్ అంతా మీ పేరుతో పెట్టింది, ఒక్కసారి క్లియర్గా చూడండి కనబడుతుంది. అప్పుడు క్లియర్గా చూస్తే కనబడుతుంది. పేరు ఒక దగ్గర రాయకుండా శరత్ చంద్ర పేరులో ఉన్న అక్షరాలతో డిజైన్ పెట్టించుకుంది. శరత్ అలా చూస్తూ ఉంటే, ఏమిటి సార్ నచ్చలేదా మీకు అంది. లేదు, చాలా బాగుంది, చాలా చాలా thanks నా పేరుతో పెట్టించుకున్నందుకు అన్నాడు. దీనికి thanks ఎందుకు, కానీ నేను ఒకటి అడుగుతాను చెప్పండి. ఏమిటి? మీరెందుకు చాలా టెన్షన్గా ఉన్నారు? పెళ్ళికి సంబంధించి బయట పనులన్నీ అయిపోయినాయి కదా, కానీ మీరు పని ఉందని బయటికి వెళ్తున్నారు, అసలు ఏమైంది? ఏం లేదు మంజు, చిన్న పని అంతే. మరి ఎందుకు అంత టెన్షన్గా ఉన్నారు? పైగా పొద్దున్నే లేచి బయటికి వెళ్ళిపోయారు. ప్లీజ్ మంజు, ఏమీ లేదని చెప్పాను కదా, ఈవినింగ్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా అని ఇంకా ఏదో మాట్లాడబోతుంటే శరత్ ఫోన్ రింగ్ అయింది. అది చూసి ఇప్పుడే వస్తానని చెప్పి బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు. శరత్ అలా వెళ్ళగానే ఏదో ఉంది కానీ నాకు తెలీదు, సార్ మటుకు ఎందుకో టెన్షన్ పడుతున్నారని ఆలోచిస్తూ ఉంది. శరత్ ఫోన్ మాట్లాడి ఆనందంగా మంజు అంటూ లోపలికొచ్చి మంజుని ఎత్తుకుని గిరగిరా తిప్పుకున్నాడు. శరత్ చేసిన పనికి ఒక క్షణం ఆశ్చర్యపోయింది. శరత్ మొహంలో ఇందాక వరకు ఉన్న టెన్షన్ లేదు, ఇప్పుడు ఎంత దాచుకున్నామన్నా దాగని ఆనందం కనబడుతుంది. శరత్ని అలా చూస్తూ, ఏమైంది సార్, ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నారు? ఏమీ లేదు మంజు, ఇప్పటి వరకు అవుతుందో లేదో అనుకున్న పని అయింది, అందుకే ఈ ఆనందం. అవునా, సరే అయితే మీరు రెస్ట్ తీసుకోండి, ఇప్పటి వరకు చాలా టెన్షన్లో ఉన్నారు, ఇప్పుడే కొంచెం రిలీఫ్గా కనిపిస్తున్నారు.
ఈ ఆనందంలో నీ ఒళ్ళో పడుకోవాలని ఉంది, పడుకోవచ్చా అని చిన్నపిల్లలు అమ్మ నీ ఒళ్ళో పడుకుంటాను అని అడిగినట్లు అడిగాడు. శరత్ అలా అడిగేసరికి ఏమైంది సార్, అత్తయ్య గుర్తుకొచ్చారా అని వెళ్ళి బెడ్ మీద కూర్చొని రండి వచ్చి పడుకోండి అని పిలిచింది. మంజు ఒళ్ళో పడుకుంటూ నువ్వెలా చెప్పావు అమ్మ గుర్తొచ్చిందని? ఏమీ లేదు, మీరు అడగడంలో తేడా తెలిసి అన్నాను. అవును మంజు, నేను చిన్నప్పుడు నాకు బాగా ఆనందం వేసిన బాధగా ఉన్న అమ్మ ఒడిలో పడుకునేవాణ్ణి. అమ్మ చనిపోయిన తర్వాత ఈ అమ్మ నేను బాధగా ఉన్నానని అమ్మకి అనిపిస్తే ఎంత పనైనా ఆపి నా దగ్గరకు వచ్చి నన్ను ఒడిలో పడుకోబెట్టుకునేది. నాకెందుకో ఈరోజు నీ ఒడిలో పడుకోవాలనిపించింది, అందుకే. అర్థమైంది సార్ నాకు, సరి పడుకోండి అంది. అలా మాట్లాడుతూ శరత్ నిద్రపోయాడు మంజు ఒడిలోని. మంజు కూడా నిద్రపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.